సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవ ఉద్యమం రాష్ట్రవ్యాప్త నిరవధిక సమ్మెకు పిలుపు. నెల్లూరు నగరంలోని కార్పొరేషన్ కార్యాలయంలో నెల్లూరు కార్పొరేషన్ జేఏసీ ఆధ్వర్యంలో సచివాలయ ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన బాట కొనసాగిస్తున్నామంటూ కార్పొరేషన్ కమిషనర్ నందన్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, సచివాలయ ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన బాటపట్టనున్నారు. దీనికి సంబంధించి ఉద్యమ కార్యాచరణ రూపొందించారు. దీర్ఘకాలికంగా ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఒకటివ రోజు పై అధికారులకు సమ్మె నోటీసు ఇవ్వడం, రెండు మూడవ రోజులు నల్ల రిబ్బన్లతో విధులకు హాజరై నిరసన తెలపడం, నాలుగు ఐదవ రోజులు అధికారిక వాట్సాప్ గ్రూపుల నుండి వైదొలగడం, ఆరు ఏడవ రోజులు పెన్ డౌన్ కార్యక్రమం మరియు నిరసనలు చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, వెంటనే తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు. నెల్లూరు జిల్లా కార్పొరేషన్ కమిషనర్ నందన్కు వినతిపత్రం అందజేసిన వెంటనే ఆయన సానుకూలంగా స్పందించి సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు కార్పొరేషన్ జేఏసీ నాయకులు సతీష్ రెడ్డి, పాండురంగ, సురేష్, మురళీకృష్ణ, బాలు, చైతన్య, శశి, కిరణ్, కోటి, రాజశేఖర్, ధనుంజయ, సంధ్య, నిరోష, షాహినకుమార్ కుమారి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు కార్పొరేషన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ జేఏసీ ఆధ్వర్యంలో ఒక వినతి పత్రాలను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మేము మూడు వినయపూర్వక డిమాండ్లని కమిషనర్ గారిని కోరడం జరిగింది. సచివాలయ ఉద్యోగుల్ని ప్రొడక్టివ్ బేస్లో యూటిలైజ్ చేసుకోండి సార్ అనేటువంటిది దాంట్లో ప్రధానమైన డిమాండ్ మాది. సదరు విషయాన్ని పై ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా కమిషనర్ గారిని కోరాము. ప్రధానంగా ఈరోజు చూస్తున్నట్లయితే సర్వేలు సర్వేలు అయితే మేము చేయము అని అనట్లేదు. మేము సర్వేలు చేస్తున్నటువంటి టైంలో పబ్లిక్కి సచివాలయాలకు వచ్చే టయానికి సచివాలయాల సిబ్బంది లేకపోవడం వల్ల ప్రజలు సచివాలయాల్లో సిబ్బంది లేరు అనేటువంటి విధానం అనేటువంటిది బయటికి వెళ్తుంది. ఇది ఒక రకమైనటువంటి రాంగ్ వేగా ప్రభుత్వం మీద వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సచివాలయ ఉద్యోగులు కాకుండా ప్రత్యామ్నాయంగా సర్వేల కోసం ఎవరినైనా థర్డ్ పార్టీని ఉంచగలిగితే కొంతవరకు బాగుంటుందనేటువంటి ఒక వినయపూర్వక అభ్యర్థన మాది. అదేవిధంగా ఈరోజు ఈ జాబ్ చార్ట్ జాబ్ చార్ట్ పరంగా సచివాలయ ఉద్యోగుల్ని ప్రాపర్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్నట్లయితే ప్రొడక్టివ్ మెథడ్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోయే కాలంలో సచివాలయ వ్యవస్థ ద్వారా మనం చూడొచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నా పేరు డాక్టర్ మురళీకృష్ణ. నేను ఇక్కడ నెల్లూరు నగరపాలక సంస్థలో మరి వార్డు సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ కానివ్వండి, లోకేష్ సార్ కానివ్వండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ కానీ విన్నవించుకుంది ఒకటే. ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ క్లస్టర్ విధానాన్ని తీసుకొచ్చిందో అది ఒకప్పుడు ఒక వాలంటీర్గా ఉండి కేవలం ఒక యాభై ఏళ్ళు చేసేటువంటి పరిస్థితి. ఈరోజు సచివాలయాల్లో రేషనలైజేషన్ చేయడం వల్ల చాలా సచివాలయాల యొక్క సంఖ్య తగ్గిపోయింది. అక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ కూడా తగ్గిపోయారు. ఇప్పుడు ఒక్కొక్క సచివాలయ సెక్రటరీకి కనీసం మూడు నాలుగు అయినటువంటి క్లస్టర్స్ ఉంటాయి. దాదాపు రెండు వందల నూట యాభై ఏళ్ళు సర్వేలు చేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎంతో దార్శనికత కలిగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకున్నారు. వారు ఎంతో విజనరీ, అలాగే ఆయన మ్యాన్ పవర్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి సచివాలయ వ్యవస్థ దాదాపు లక్ష ఇరవై వేల మంది ఉద్యోగులు కలిగినటువంటి అతిపెద్ద వ్యవస్థ. దీనిని మంచి ఒక గాడిని పెట్టేటువంటి దిశగా వారు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ సర్వేలు కూడా మరొక తగ్గించి మరి ఏదైతే మేము ఆత్మగౌరవంతో మేము యొక్క ఏ ఉద్దేశంతో ప్రతి పేద ప్రజలకు సేవ చేయాలన్నటువంటి మెయిన్ మోటోగా వచ్చాం, ఆ దిశగా మరింత సచివాలయ వ్యవస్థలు బలోపేతం చేసి ఆ దిశగా మేమందరూ కూడా మరి ప్రభుత్వానికి పనిచేసి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మమ్మల్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.